పత్తి అమ్ముకోవడానికి ఎవరు అర్హులు, కొన్ని వివరాలు అయితే చెప్పండి.
రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, మనకు పత్తి పంటను ఎవరైతే సాగు చేసి ఉన్నారో ఆ సాగు చేసిన వివరాలు ఏఈఓలు ప్రతి ఒక్కరు కూడా క్రాప్ బుకింగ్ సాఫ్ట్వేర్లో ఆ డేటాను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఆ డేటాను పొందుపరిచిన ప్రతి ఒక్క రైతు కూడా అర్హుడే. అట్లాగే దీంట్లో క్రాప్ బుకింగ్ సాఫ్ట్వేర్లో మనకు పట్టాదారు రైతు కావచ్చు, పట్టా లేని రైతు అంటే నాన్ డిజిటల్లీ సైన్ రైతు కూడా వాళ్ళు వివరాలు పొందుపరుస్తున్నారు. కాబట్టి ఏదైతే క్రాప్ బుకింగ్ డేటాలో వీళ్ళు సేకరించిన వివరాలు ఉన్నాయో ప్రతి ఒక్క రైతు యొక్క వివరాలను వ్యవసాయ శాఖ నుంచి ఎన్ఐసి ద్వారా, ఎన్ఐసి నుంచి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ రూపొందించిన సాఫ్ట్వేర్ ద్వారా పూర్తిగా వివరాలు సేకరిస్తున్నాము.
ఓకే.
అలాగే వాళ్ళతో పాటు కౌలు రైతు కూడా చేసుకునేందుకు కూడా అర్హుడుగా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ వివరాలు కూడా సంబంధిత ఏఈఓలు రికార్డ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే సార్, కొంతమంది రైతులు సరే వాళ్ళ యొక్క బిజీ, వాళ్ళ వ్యవసాయ పనుల్లో నిమగ్నమైన ఏదో అని కొంతమంది ఏఈఓ దగ్గర నమోదు చేసుకోలేదు, వాళ్ళ పరిస్థితి ఎట్లా?
ఇప్పటి వరకు కూడా మనకి ఇంకా క్రాప్ బుకింగ్ నడుస్తున్నది. మన జిల్లా కావచ్చు, కొన్ని జిల్లాలో ఇంకా కూడా క్రాప్ బుకింగ్ నడుస్తున్నది. ఈ విషయంలో మేము కూడా అవగాహన సదస్సులు అనేది కల్పించడం జరిగింది. తర్వాత మీడియా ద్వారా కావచ్చు, ఇంకా ఇతర విషయాలు కూడా మేము అవగాహన కల్పించాము. ఇప్పటికి కూడా రైతులు ఇంకా కూడా మీ సంబంధిత ఏఈఓని కలిసినట్టయితే మీకు క్రాప్ బుకింగ్లో ఇంకా ఎంటర్ చేసి మీ పత్తి అమ్ముకునే వీలు వాళ్ళు కల్పిస్తారని తెలియజేస్తున్నాం.